Never feel happy what you have done for me. నీవు నా కొరకు చేసిన దానిని బట్టి ఎప్పుడు సంతోషపడమాక అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మా, నేను ప్రభువుకి ఇంత కానుకిచ్చాను అని ఏ రోజు చెప్పుకొని సంతోషపడలా. నేను ప్రభువుకి ఇంత సేవ చేస్తున్నానని ఏ రోజు నా మనసుతో కూడా నేను మాట్లాడుకోలే కనీసం. ఎందుకంటే దేవుడు అన్నాడు, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని.
సంతోషం.
అంటే వాళ్ళ ద్వారా జరిగిన పరిచర్య గురించి వాళ్ళు సంతోషిస్తుంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? మీ పరిచర్య గురించి మీరు సంతోషించమాకండి, మీరు నా కొరకు చేసిన దాన్ని బట్టి మీరు సంతోషించమాకండి. మనము ఆయన మన కొరకు చేసిన క్రియను బట్టి సంతోషించే వారముగా ఉండాలి మనము. అర్థమైందా మీకు ఆ మాట? ప్రతి ఒక్క సేవకుడికి సేవకురాలకు చెప్తున్నాం ఇక్కడ, never focus on what you are doing for God. దేవుని కొరకు మీరు చేస్తున్న ఏ పనిని మీద మీరు దృష్టిని పెట్టమాకండి. ఏ పనిని గురించి మేము దేవుడికి ఇది చేస్తున్నామని సంతోషించమాకండి అమ్మా. మీరు దేన్ని బట్టి సంతోషించాలి తెలుసా? ఆయన మీ జీవితంలో చేసిన కార్యమును బట్టి సంతోషించాలి. ఆ రోజు శిష్యులతో అదే అన్నాడు, ఆయన గద్దించాడు, దయ్యములు మీకు లోబడుతున్నామని సంతోషించమాకండి, పరలోకమందు మీ పేర్లు రాయబడి. పరలోకమందు వీళ్ళ పేర్లు ఎవరు రాశారు? దేవుని క్రియను బట్టి సంతోషించండి. దేవుడు మీ జీవితంలో చేసిన మేళ్లను బట్టి సంతోషించండి. ఆ రోజున దేవుడు నాతో మాట్లాడిన మాట ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమ్మా, నేను ఈరోజు భలే మెసేజ్ చెప్పా అని ఎప్పుడు ఆనందపడలా. నేను ఈరోజు భలే పరిచర్య చేశాను, భలే వాడబడ్డాను, నో, నెవర్. ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడాడు, నీ పరిచర్యను బట్టి ఎప్పుడు సంతోషించమాక, నేను నీకు చేసే పరిచర్యను బట్టి నువ్వు ఆనందించు అన్నాడు. ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. ఎవరిని బట్టి? ప్రభువుని బట్టి ఆనందించండి. ప్రభువుని బట్టి ఆనందించాలా.